ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా శుభోదయం. మరి ఎన్నికలకు ముందు ఏదైతే బీసీలకు హామీలు ఇచ్చారో కూటమి నాయకులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ, వాటి మీద నిత్యం మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళండి అనేసి రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు పదే పదే బీసీలను ఉద్దేశించి, బీసీలలో ఉన్నటువంటి నూట ముప్పై కులాల ఉపకులాలను ఉద్దేశించి ఆయన అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. నేను అధికారం లేకొస్తే బీసీల జీవితాల్లో ఎలుగు నింపుతున్నట్టు, మరి నేను ఇచ్చినటువంటి బీసీలకు ఇచ్చినటువంటి హామీలతో బీసీల బతుకులు మారుతాయన్నట్టు హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీల్లో ప్రధానంగా చెప్పుకున్నట్లయితే బీసీలందరికీ కూడా సంక్షేమ పరంగా చూస్తే యాభై సంవత్సరాలకు పింఛన్ ఇస్తా అని చెప్పాడు. మరి రెండో ప్రధాన హామీ బీసీలందరికీ కూడా ఒక అట్రాసిటీ రక్షణ చట్టం మాదిరి ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తానన్నాడు. మరి మూడో ప్రధానమైనటువంటి హామీ ఏంటంటే బీసీలలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా రాయితీ రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది, తద్వారా స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించినట్లు అవుతుంది అనేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏడాదిన్నర అయింది, పింఛన్ అమలు చేయలా, మరి రక్షణ చట్టం అమలు చేయలా. మరి మూడో హామీ అయినటువంటి రాయితీ రుణాలు బీసీలందరికీ కూడా సబ్సిడీ రుణాలు ఇస్తామనేసి ఈ ప్రభుత్వం దగ్గర దగ్గర జనవరిలో ఒక పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా రాయితీ రుణాలకు అప్లై చేసుకోండి, మేము రుణాలు ఇస్తామనేసి. పాపం మా బీసీలందరూ కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారు లోన్ ఇస్తే యూనిట్ కాస్ట్ రెండు లక్షలు అనమాట. యాక్చువల్గా లక్ష సబ్సిడీ, ఒక లక్ష బ్యాంకు లోన్. అట్లా జిల్లాకు సంబంధించి పదహైదు వందల యాభై యూనిట్లు మంజూరు చేశారు ప్రపోజల్. జిల్లాకు పదహైదు వందల యాభై యూనిట్లు. ఈ ప్రకటన నమ్మి పాపం మా బీసీలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు లోన్ ఇస్తారు, ఆయన లోన్ ఇస్తే నేను పాడి పరిశ్రమ పెట్టుకోవాలను, ఆయన లోన్ ఇస్తే నేను ల్యాండ్రీ షాప్ పెట్టుకోవాలను, ఆయన లోన్ ఇస్తే నేను ఏదైనా ఇంకేదో కిరాణా షాప్ పెట్టుకోవాలనేసి ఆశపడి అందరూ కూడా లోన్కి అప్లై చేయడం జరిగింది. ఎంతమంది అప్లై చేశారు జిల్లాలో అంటే దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల ఆరు వందల మంది అప్లై చేశారు. వీరిలో మళ్ళీ వీరికి ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది, ముఖాముఖి. ఆ ఇంటర్వ్యూలో కూడా అప్లైదారుల యొక్క బ్యాంకు ఖాతా వివరాలను మరియు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో పరీక్ష పరిశీలించిన తర్వాత ఎంతమంది లోనుకు అర్హత సాధించారంటే పద్నాలుగు వేల మంది. ఈ పద్నాలుగు వేల మందిలో మరి తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళను, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎంపిక చేయడం జరిగింది. వారిలో కూడా ఎంతమందిని, రెండు వేల ఇరవై ఆరు మందిని జిల్లాకంతా కూడా అంటే లోనుకు సెలెక్ట్ చేశారు. లోను అర్హత సాధించింది ఎంతమంది అంటే పద్నాలుగు వేల మంది. ఇందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఎంపిక చేసింది ఎంతమంది అంటే రుణాలు మంజూరు చేసేదానికి రెండు వేల ఇరవై ఆరు మందిని. మరి వీరందరికీ కూడా పాపం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున ఏప్రిల్ పన్నెండవ తేదీన మీ అందరికీ కూడా మీ బ్యాంకులలో రుణాలు జమ చేయడం జరుగుతుంది అని చెప్తే పాపం అందరూ కూడా ఆశపడ్డారు. ముందుగానే ఈ రాష్ట్రంలో బీసీల పరిస్థితి ఎట్లా ఉందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతి వృత్తులన్నీ చితికిల పడిపోయాయి, కుల వృత్తులు నీరుగారిపోయాయి, మరి రోజువారీ ఆదాయం తగ్గిపోయింది. ఏదో మూలిగే సారీ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు మరో ఐదు వేల రూపాయలు అప్పు చేసి ఈ లో లోన్ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవడం జరిగింది. మరి దగ్గర దగ్గర ఏడాది కావచ్చు, దగ్గర దగ్గర ఎనిమిది నెలలు సారీ పదకొండు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు రుణాలు మంజూరు చేసింది లేదు, ఇచ్చింది లేదు. ఇది తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఉన్నటువంటి బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. అంటే బీసీలకు ఇచ్చినటువంటి హామీలన్నీ విస్మరించిన తర్వాత ఏదో ఒక సామెత గుర్తుకొస్తూ ఉంది, ఏరు దాటక ముందు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడిమల్లన్న అన్నట్లు చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి బీసీల పట్ల ఆది నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నికలకు ముందల అనేక హామీలు చెప్పడం, ఎన్నికలు అయిపోతానే విస్మరించడం, ఇది ఆయన బీసీల పట్ల ఆయనకు ఉన్నటువంటి వైఖరి. మరి రక్షణ చట్టం, మరి మీరు వచ్చిన తర్వాత బీసీలకు ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామన్నారు. ఎక్కడ రక్షణ చట్టం? రక్షణ చట్టం పక్కన పెడితే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ఏడాదిన్నర కాలంలో బడుగు బలహీన వర్గాల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆర్థిక విధ్వంసం జరుగుతూ ఉంది. మరి హత్యా ప్రయత్నాలు, హత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకు ఉదాహరణే అనంతపురంలో లింగమయ్య హత్య.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి బీసీ నేతలపైన భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి, ఇది కల్పితం కాదు. నిన్నగాక మొన్న పులివెందుల్లో ఎన్నికల క్యాంపెయిన్కి సంబంధించి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన ఏ విధంగా భౌతిక దాడి జరిగిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. మరి లేని కల్తీ లిక్కర్ స్కామ్ క్రియేట్ చేసి స్కామ్ చే కల్తీ కల్పించి జోగి రమేష్ గారిని అక్రమ కల్తీ కేసులో అక్రమంగా కేసు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న విడదల రజనీ పైన, అంటే ఏ రకంగా చూసినా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించి దాడులు, భౌతిక దాడులు, రాజకీయ దాడులు జరుగుతూనే ఉన్నాయి. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అనుకోవచ్చు, అయిపోయా ఎలక్షన్ అయిపోయింది, ఇంకా బీసీలతో మాకేం పని లేనేసి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మేలు, ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి మేలు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టాడు. మరి తెలుగుదేశం పార్టీ చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీల భుజాల మీద పుట్టినటువంటి పార్టీ అని చెప్పి సామాజిక న్యాయం అని చెప్పేటువంటి కల్పితం అదంతా కూడా. మరి ఆ కల్పితాన్ని ఆచరణలో నిజం చేసి ప్రతి ఐదు సంవత్సరాలకు జరిగేటువంటి సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చేయనటువంటి సాహసం మా నాయకుడు చేస్తూ ఉన్నాడు. అత్యధిక భాగం ఎమ్మెల్యేలుగా బీసీలకు అవకాశం కల్పించాడు, చట్టసభలకు ఇచ్చాడు. మరి ఆ విధంగా ఎమ్మెల్సీలు ఇస్తూ ఉన్నాడు, మరి రాజ్యసభకు పంపాడు. మరి అది కదా సామాజిక న్యాయం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లు చేశాడు, డైరెక్టర్లు చేశాడు. ఇది నిజమైనటువంటి సామాజిక న్యాయం. మరి అదేవిధంగా బీసీలకు సంబంధించి సంక్షేమాన్ని అభివృద్ధి చేయాలనేసి, సంక్షేమం ఇవ్వాలా అనేటువంటి ఒక మంచి దృక్పథంతో మా నాయకుడు ఒక అమ్మఒడి కానీ, చేదోడు కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, గోరుముద్ద కానీ ఏ సంక్షేమ పథకం అమలు చేసినా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అత్యధికంగా లబ్ధి పొందినటువంటి సామాజిక వర్గాలు ఏమైనా ఉన్నాయంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించే. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు తగిన సమయంలో, తగిన సందర్భంలో తగిన బుద్ధి చెప్పేదానికి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారు సంసిద్ధులుగా ఉన్నారనేసి ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతూ తక్షణమే ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించి సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.